రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ మిరప పంటలో మనకు ఒక కాంబినేషన్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు ఈ తెల్లదోమ సమస్యకి లేదా తెల్లదోమ నుంచి వచ్చే బొబ్బెర సమస్య, దాంతోపాటు మనకు కింది ముడత అనేది మిరపలో వస్తుంటుంది. ఆ కింది ముడతకు ప్రధాన కారణాలు ఏంటంటే ఈ ఎర్ర నల్లి, పసుపు నల్లి వల్ల మనకు కింది ముడత అనేది రావడం జరుగుతుంది. సో కింది ముడతకి దాంతోపాటు మనకు ఈ తామర పురుగు సమస్యకి సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్స్ అయితే మీకు కాంబినేషన్లు అయితే తీసుకురావడం జరిగింది. సో మనకు ఈ మిరప పంటలో మనకు ఈ ప్రధాన సమస్య ఏంటంటే మనకు ఈ బొబ్బెర సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. బొబ్బెర లేదా జెమిని వైరస్ అని పిలుస్తుంటారు. సో మనకి ఈ జెమిని వైరస్ని కంట్రోల్ చేయడానికి ఈ టెక్నికల్ ఈ మందులు అయితే సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు తెల్లదోమ గురించి మొదటగా అయితే తెలుసుకుందాం. మనకి ఈ మిరప పంటలో జెమిని వైరస్ అనేది తెల్లదోమ వల్ల అనేది రావడం జరుగుతుంది. ఈ తెల్లదోమ అనేది పెట్టిన లార్వా గుడ్ల నుంచి మనకు ఈ తెల్లదోమ దాదాపుగా దాని జీవిత చక్రంలో వంద గుడ్లు అయితే పెట్టడం జరుగుతుంది. లార్వాలు నీఫ్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ నీఫ్స్ మనకు ఆకు అడుగు బాగానే చేరి రసం పీల్చడం వల్ల అయితే మనకు ఈ వైరస్ అనేది ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నీఫ్స్ అయితే మనకు ఎక్కువ ఆకు కదలిక ఎక్కువగా కదలవు అవి. సో ఆకు అడుగు బాగానే చేరి మనకు ఈ ఎల్లప్పుడూ రసం పీల్చడం వల్ల బొబ్బెర సమస్య అనేది అధికంగా వస్తుంది. సో మనకి తెల్లదోమ వల్ల మనకు ఈ బొబ్బెర సమస్య వచ్చిన చెట్టును రసం పీల్చి కొత్త మొక్కకు రాని మొక్కకు రసం పీల్చడం వల్ల ఈ తెల్లదోమ వల్ల బొబ్బెర అనేది వ్యాప్తి చెందుతుంది. సో తెల్లదోమ యొక్క లీవ్స్ లార్వాస్ వల్ల మనకు బొబ్బెర సమస్య వచ్చింది. వ్యాప్తి చెందేది మాత్రం తెల్లదోమ వల్ల మాత్రమే వ్యాప్తి చెందుతుంది. సో మనకి ఈ తెల్లదోమ నివారణకు ఎలాంటి మందులు వాడుకోవాలంటే తెల్లదోమ కంట్రోల్ అవ్వాలి, అలాగే దాంతోపాటు మనకు ఈ లార్వాలు నీవ్స్ కంట్రోల్ అయ్యే విధంగా అయితే కాంబినేషన్లో అయితే వాడుకోవాలి. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్లో వాడుకుంటే కొద్ది వరకు నివారణ అనేది చేయగలవు. వచ్చిన మొక్కకైతే కొంతవరకు కంట్రోల్ చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈ జెమిని వైరస్ అనేది చాలా ప్రమాదకరమైంది. సో దీన్ని కొద్ది వరకు కొత్త మొక్కకు రాకోకుండా ఈ కాంబినేషన్లో అయితే కంట్రోల్ కట్టడి చేయగలవు. సో అవేంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ మిరప పంటలో బొబ్బరి సమస్య అనేది ఎందుకు వస్తుందంటే మనము మొక్క పెరుగుదలకు వివిధ రకాల ప్రమోటర్స్ని అయితే వాడుతుంటాము. సో కొంతమంది చాలామంది రైతులు అయితే మొక్క ఎక్కువగా పెరగాలని బయోమందులు అయితే వాడుతుంటారు. సో మనకు ఆ బయోమందులు వాడడం వల్ల మనకు మొక్క లేతగా వచ్చి దోమ అటాక్ చేయడం వల్ల ముడత అనేది ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో బయోమందులు ఎక్కువగా వాడడం వల్ల కూడా మనకు ఈ ముడత సమస్య, బొబ్బరి సమస్య రావడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ పొలాల గట్ల పక్కన గడ్డి అనేది ఎక్కువగా ఉండడం వల్ల కూడా మనకు ఈ బొబ్బరి సమస్య అనేది గట్ల గడ్డి నుంచి మొక్కకు మిరప పంటలోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ మిరప పంట పక్కన పత్తి పంటలు అనేది అధికంగా ఉంటే కూడా బొబ్బరి సమస్య, దోమ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనకు ఈ పత్తి పంటలో ఉన్న వాళ్ళైతే దోమకు సంబంధించి ఎక్కువగా వాడుకోవాల్సి ఉంటుంది. మనకు పత్తి పంటలో దోమ సమస్య అనేది అధికంగా ఉంటుంది కాబట్టి సో వీడియోలోకి వెళ్తే మనం ఈ కాంబినేషన్లో బొబ్బరి సమస్య నివారణకు, నల్లి సమస్య నివారణకు, అలాగే తామర పురుగు నివారణకు అయితే మనము ఈ బెస్ట్ అగ్రో లైఫ్ లిమిటెడ్ కంపెనీకి చెందిన అయితే మొదటిగా అయితే తామర పురుగు నల్లికి తెలుసుకుందాం. సో ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది క్యూబాక్స్ పవర్ అండి. సో మనకి ఈ క్యూబాక్స్ పవర్లో అనేది రెండు రకాల టెక్నికల్స్ అనేది ఇందులో ఉంటుంది. సో ఇందులో మనకు మొదటి టెక్నికల్ వచ్చి మనకు హెక్సిథయాజాక్స్ అనేది ఇందులో ఉంటుంది. సో మనకి ఈ హెక్సిథయాజాక్స్ అనేది మనకి ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు పసుపు నల్లి, ఎర్ర నల్లికి అయితే సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఈ నల్లిల వల్ల మనకు మిరప పంటలు కింద ముడత ఆకులు అనేది ఇట్లా కిందకు అనేది ముడుచుకు ఉంటాయి. సో దాని ఆ విధంగా ఆకులు ఉన్నాయంటే మనకు ఈ ఎర్ర నల్లి, పసుపు నల్లి సమస్య అనేది ఉంది అని మనం రైతులు గమనించుకోవాలి. సో మనకు దీన్ని సమస్యకై ఈ క్యూబాక్స్ పవర్, దాంతోపాటు మనకు తామర పురుగు సమస్య అనేది కూడా ఎక్కువగా వస్తుంది ఈ టైంలో అయితే. ఈ తామర పురుగు అయితే మనకు ఈ ఫిప్రోనిల్ అనేది మనకు ఏడు శాతం అనేది ఇందులో ఉండడం వల్ల ఈ నల్లికి అలాగే మనకు ఈ తామర పురుగుకు సమర్థవంతంగా అయితే పనిచేయడానికి ఈ క్యూబాక్స్ పవర్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ క్యూబాక్స్ పవర్లో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉండడం వల్ల నల్లి, ఎర్ర నల్లి, పసుపు నల్లి కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది. సో మనకి ఫిప్రోనిల్ ఉండడం వల్ల తామర పురుగు అయితే కట్టడి చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇది ఈ క్యూబాక్స్ పవర్ని అయితే మనము నల్లికి, తామర పురుగు అయితే వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో అయితే మనకు ఈ బొబ్బరి సమస్యకు అయితే ఖచ్చితంగా వాడుకోవాలి. ఎందుకంటే మనకు దోమ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి దోమకైతే మనం ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన ronfen అయితే వాడుకోండి. సో మనకు ఈ రాన్ఫిన్లో మొదటిగా టెక్నికల్ ఏముంటుందని తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు ఇందులో ఎనిమిది శాతం అనేది ఇందులో ఉంటుంది. సో మనకి ఈ పైరిప్రాక్సిఫిన్ అనేది ఎనిమిది ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ డైఫెన్థ్యూరాన్ అనేది మనకు పదహైదు శాతం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ డైఫెన్థ్యూరాన్ అనేది ఈ రెండు పైరిప్రాక్సిఫిన్ అలాగే డైఫెన్థ్యూరాన్ అనేది మనకు ఈ రెండు మనకు దోమకు సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్సే. దాంతోపాటు మనకు ఈ పిఐ కంపెనీకి చెందిన ఓషన్ టెక్నికల్ డినోటిఫురాన్ అనేది మనకు ఇందులో ఐదు శాతం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ రాన్ఫిన్లో వచ్చి మనకు మూడు రకాల టెక్నికల్స్ అనేది ఉండడం వల్ల మనకు దోమకైతే ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఇది ronfen అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ పైరిప్రాక్సిఫిన్ అనేది మనకు తెల్లదోమకు అన్ని రకాల అన్ని లైఫ్ సైకిల్ని కట్టడి చేసే విధంగా అయితే ఈ పైరిప్రాక్సిఫిన్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఇది ఎస్ఎల్ఆర్ అని చాలామందికి ఐడియా ఉంటుంది. ఆ ఎస్ఎల్ఆర్ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన పెగాసస్ అని చాలామందికి తెలిసి ఉంటుంది. ఆ పెగాసస్ టెక్నికల్ అనేది ఇందులో మనకు డైఫెన్థ్యూరాన్ అనేది ఉంటుంది. సో ఇవి మనకు మూడు రకాల టెక్నికల్స్ అనేది మనకు ఇందులో దోమకు సంబంధించి ఉండడం వల్ల దోమ అనేది కట్టడి అయ్యే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ దోమ సమస్య అనేది, బొబ్బరి సమస్య అనేది మనకు ఒక్క స్ప్రేయింగ్ వల్లే కంట్రోల్ అవుతుందని చెప్పలేదు చెప్పలేము. సో మనకు ఈ దోమకు సంబంధించిన స్ప్రేయింగ్స్ అనేది ఎక్కువగా మనకు ఈ ronfen కానీ లేకపోతే ఈ హెర్క్యులస్ కానీ లేక ఎస్ఎల్ఆర్ కానీ ఇలాంటి టెక్నికల్స్ అనేది మనకు మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల కూడా మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ విధంగా అయితే మీరు ఈ బొబ్బరి సమస్య అనేది వచ్చిన వాళ్ళు మీకు కొద్దిగా పాటిగా బొబ్బరి సమస్య కనిపించినా కూడా మనకు ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి. ఈ నల్లి సమస్య అలాగే తామర పురుగు సమస్య ఉంటే ఈ కుబాక్స్ పవర్ అనేది మీరు ఒక ఎకరానికి వచ్చి మూడు వందల నుంచి మూడు వందల ముప్పై ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోండి. సో ఈ ronfen అయితే మనం ఒక ఎకరానికి వచ్చి మూడు వందల ముప్పై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి పంట వయసును బట్టి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కాంబినేషన్లో తామర పురుగుకి, ఎర్ర నల్లి, పసుపు నల్లికి, దాంతోపాటు మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ బొబ్బరి అనేది కట్టడి చేసే విధంగా అయితే ఈ కాంబినేషన్ అయితే వర్క్ అవుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్లో వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మరి కొంతమంది మిరప రైతులకైతే ఈ వీడియోని షేర్ చేయండి తప్పకుండా అయితే. సో మరికొంతమందికి అయితే తెలుసుకుంటారు. Thank you for watching.